హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Itsme Naga. ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో కూడా fridge అవసరం అనేది ఒక కంపల్సరీ అవసరంగా మారిందండి. అసలు fridge లేని ఇల్లు లేదంటే నమ్మండి. కొన్ని పదార్థాలు చెడిపోతాయన్నప్పుడు ఫ్రిడ్జ్లో పెడతాం, అంతేకాని ఇంకా ఎండాకాలం వచ్చిందంటే ముసలి వాళ్ళ కానించి ముసలి ముతక పెద్ద చిన్న, పల్లెటూరు అని లేదు, సిటీ అని లేదు, అందరూ కూడా ఈ చల్లటి వాటి కోసం ఎగబడుతుంటారు. ఎందుకు? ఆ వేడిని తట్టుకోలేక. ఇంకా ఈ మధ్య ఫ్యాషన్ ఏంటంటే కాలంతో సంబంధం లేదండి. వర్షాకాలం కానివ్వండి, చలికాలం కానివ్వండి, ఏ కాలమైనా సరే చల్లటి వాటి బాగా అలవాటు పడిపోయారండి. అసలు ఏది మిగిలితే అది ఫ్రిడ్జ్లో తోసేయటమే, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, మన టెక్నాలజీని తెలివిగా వాడుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ ప్రతి దానికి టెక్నాలజీలా వాడుకుంటే ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. మన లేడీస్ అయితే ప్రతి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంటామండి. దాంతో లాభాల కంటే ఎక్కువ నష్టాలే వస్తాయి. అసలు ఎలాంటి పదార్థాలను ఫ్రిడ్జ్లో ఉంచవచ్చు, ఎలాంటి పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఈ విషయాలు తెలుసు. ఫస్ట్ మనం fridge అనగానే పెట్టే వస్తువు ఏంటంటే పాలండి. అసలు పాలు ఎన్ని రోజుల వరకు నిల్వ ఉండొచ్చు, గడ్డగట్టిన పాలు ఉపయోగించవచ్చా లేదా, ఏమైనా రిస్కులు ఉన్నాయా, ఈ అనుమానాలన్నీ చాలా మందికి ఉంటుంటాయి. కానీ తప్పక వాడుతుంటారు. అసలు పాలను ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాలి, పెట్టడానికి ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు పద్ధతులు ఏమిటి, అసలు పాలు ఎన్ని రోజుల వరకు నిల్వ ఉంటాయి? అసలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి పాలు ఒక వారం రోజులు వాడుకోవచ్చండి. ఇంకొకళ్ళు ఏం చేస్తారంటే డీప్ ఫ్రిడ్జ్లో పెడతారు, పాలు బాగా గడ్డగట్టిపోతాయి, వాటిని నెల రోజులు కూడా నిల్వ ఉంచుతారు. అయితే ఈ డీప్ ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి పాలని బయట తీసుకువచ్చి వాటర్లో చల్లనీళ్ళలో పడేయటం కానీ, లేదా ఆ ముందర స్టవ్ మీద పెట్టి హీట్ చేయటం కానీ అలా చేస్తుంటారు. అలా చేయటం వల్ల బ్యాక్టీరియా అన్నది పెరుగుతాయి. అప్పుడు అసలు ఆ ఐస్ క్యూబ్ని అంటే అలా గడ్డగట్టిన పాలని అసలు ఎలా కరిగించాలి అంటే, అవి డీప్ ఫ్రిడ్జ్లో ఉంటాయి కదా, డీప్ ఫ్రిడ్జ్లోంచి తీసి మామూలుగా ఫ్రిడ్జ్లోనే కింద ఛాంబర్లో పెట్టి కొంచెం సేపు ఉంచితే నెమ్మదిగా కరుగుతాయి అనమాట. అలా కరిగినటువంటి పాలని మనం హీట్ చేసుకోవాలి. అంతేకాని బయట పెడితే మాత్రం బ్యాక్టీరియా పెరుగుతాయి. ఇలా గడ్డగట్టినటువంటి పాలని బయటకు తీసి హీట్ చేసి వాడే పాలని వంటల్లో కానీ లేదా ఏదైనా స్వీట్స్లో కానీ ఇలా వాడుకోవాలి. అంతేకాని మన ఇంట్లో ఉండేటటువంటి చిన్నపిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా సరే రెగ్యులర్గా వాడటానికి మాత్రం మంచిదైతే కాదు. రెండోది, చాలామంది ఎక్కువగా తేనెను ఫ్రిడ్జ్లో పెడుతుంటారు. ఎందుకంటే తేనె పాడైపోతుందని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం. నిజానికి ఏంటంటే తేనెకి ఎక్స్పైర్ డేట్ అనేది ఉండదండి. తేనె అసలు పాడైపోదు కాబట్టి బయట పెట్టుకోవచ్చు. కానీ ప్లాస్టిక్ బాటిల్స్లో కాకుండా గాజు సీసాలో భద్రపరచుకోవాలి. రూమ్ టెంపరేచర్ వద్ద ఉంచి ఎండ తగలకుండా చూసుకుంటే మాత్రం తేనె బయట ఉంచినా కానీ చాలా ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి దోశ పిండి, ఇడ్లీ పిండి, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకేసారి రుబ్బేసి 4-5 రోజులు, వారం రోజులు కూడా వాడుతున్నారండి. అసలు వాడాల్సిన పద్ధతి ఏంటంటే, ఈ రోజులో ఉన్నటువంటి బిజీ షెడ్యూల్ వల్ల దోశ పిండి, ఇడ్లీ పిండి రుబ్బినా కానీ ఒక్క రోజు, ఈ రోజు కాకుండా నెక్స్ట్ డే ఒక్క రోజుకు మాత్రమే ఛాన్స్ అండి మనకి. ఆల్రెడీ మనం ఒక రోజు ఉంచామంటే అది చచ్చుబడ్డ పదార్థం కిందే లెక్క. ఇంకా అలాంటి పదార్థాన్ని ఒక్క రోజుకు మించి వాడటం వల్ల మనకు పాయిజన్లా అయ్యే అవకాశం కూడా ఉందండి. ఎన్నో రకమైనటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఒక్క రోజుకు మించి వాడకండి. నెక్స్ట్ వచ్చేసి చాలా మంది ఎక్కువ పచ్చళ్ళు ఈ మధ్య మరీ ట్రెండ్ అండి. పచ్చళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఎర్రగా నిగనిగలాడిపోవాలి సంవత్సరం మొత్తం కూడా అని చెప్పేసి fridge లో స్టోర్ చేస్తూ ఉన్నారండి. ఇలా నిల్వ చేయటం వల్ల ఇందులో ఫ్రీ రాడికల్స్ ఉత్పత్తి అయ్యి మనం తీసుకున్నప్పుడు హానికరమైనటువంటి పదార్థాలుగా శరీరంలో తయారవుతాయండి. అనేక రకమైనటువంటి రోగాలను కలగజేస్తాయి. ముందుగా మెయిన్ బరువు పెరగటం, గ్యాస్ట్రిక్ సమస్యలు. అసలు ఇప్పుడు డాక్టర్స్ పచ్చళ్ళే తక్కువ వాడమంటున్నారు, అందులో సాల్ట్ ఎక్కువగా ఉండటం వల్ల. అలాంటిది మనం ఇంకా fridge లో పెట్టి వాడటం వల్ల ఎన్నో రకమైనటువంటి ఆరోగ్య సమస్యలు, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవ్వటం, ఇంకా మోషన్ కూడా ఫ్రీగా అవ్వకుండా ఉండటం, మలబద్ధకం, ఇలాంటి చాలా సమస్యలు వస్తున్నాయండి. కొన్నైతే అంతు చిక్కని చర్మ వ్యాధులు కూడా వస్తున్నాయండి. కొన్నిటికి వీటి వల్ల సమస్య వస్తుందని చెప్పగలుగుతాం, ఇంకొన్నిటికైతే అసలు దేని వల్ల ఈ సమస్య వస్తుంది, దీనివల్ల ఈ సమస్య వచ్చింది అని కూడా చెప్పలేకపోతున్నారు డాక్టర్స్. దానికి కారణం ఇలాంటివి మనం వాడటం వల్లే. కాబట్టి మీరు రోటి పచ్చళ్ళు ఎక్కువగా వాడటం మంచిదండి. ఒకవేళ పచ్చళ్ళు పెట్టుకున్నా కానీ కొద్ది మోతాదులో పెట్టుకొని బయట రూమ్ టెంపరేచర్లో పెట్టుకొని వాడటం చాలా మంచిది. fridge వాడటం చాలా వరకు తగ్గించండి. ఎమర్జెన్సీ అయితేనే అందులో పెట్టండి, కానీ ప్రతిదీ అందులో పెట్టి వాడటం వల్ల మనంతటికి మనమే అనారోగ్యాన్ని కొనుక్కొచ్చుకున్న వాళ్ళు అవుతాం. నెక్స్ట్ కోడిగుడ్లు, ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్లు, ఇవన్నీ కూడా ఎంత ఫ్రెష్గా వాడుకుంటే అంత మంచిదండి. ఎంత మనం fridge లో పెట్టి వాడితే అంత అనారోగ్య సమస్యలు కొనుక్కొచ్చుకున్న వాళ్ళు అవుతాం. నెక్స్ట్ వచ్చేసి అరటిపళ్ళు అండి. అరటిపళ్ళు చాలా మంది తెచ్చి తీసుకురాగానే fridge లో పెట్టేస్తుంటారు. అరటి పండ్లకి ఎప్పుడైనా గాలి వెలుతురు తగులుతూ ఉండాలండి. అప్పుడే అరటిపళ్ళు అనేవి చెడిపోకుండా ఉంటాయి. fridge లో పెడితే ఏమవుతాయంటే అరటిపళ్ళు నల్లగా మారతాయి, అనేక ఇబ్బందులు వస్తాయి. కాబట్టి వాటిని బయటనే ఉంచి పండనివ్వాలి. fridge లో పెట్టిన అరటిపళ్ళు తింటే చాలా అనారోగ్య సమస్యలు అయితే వస్తాయండి. తర్వాత fridge లో పెట్టి వాడకూడనటువంటి వస్తువుల్లో బంగాళదుంపలండి. ఈ ఆలుగడ్డల్ని కూడా పొరపాటును కూడా fridge లో పెట్టకండి. ఎందుకంటే వీటిలో ఉండేటటువంటి పిండి పదార్థాలు విచ్ఛిన్నం అయిపోతాయి. ఇంకా వీటిలో ఉండేటువంటి రుచి కూడా మారిపోతుంది. ఇవి ఇంకా మొలకలు రావటం స్టార్ట్ అవుతాయి. తర్వాత ఇవి ఆకుపచ్చగా మారి ఇలా మొలకలు రావటం వల్ల వీటిని మనం అస్సలు వాడకూడదు. ఇవి విషపూరితంగా తయారవుతాయి అన్నమాట. అందుకే fridge లో పెట్టిన ఆలుగడ్డలు అటువంటి అసలు మనం పెట్టకూడదు, పెట్టినా వాడకూడదు. నెక్స్ట్ fridge లో పెట్టకూడనటువంటి కూరగాయల్లో టమాటా ఒకటండి. ఇవి fridge లో ఉంచితే ఏమవుతాయంటే మెత్తబడిపోతాయి, ఇంకా టేస్ట్ కూడా మారిపోతుంది. ఇవంతా ఒక టేస్ట్కు సంబంధించింది అయితే ఇంకా హెల్త్ పరంగా ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి తగ్గిపోతాయి. ఇంకా ఇందులో విటమిన్ సి ఉంటుంది, అందరికీ తెలుసు కదా. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి వాడటం వల్ల విటమిన్ సి అనేది కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి అటు టేస్ట్ ఉండదు ఫ్రిడ్జ్లో పెట్టి వాడటం వల్ల, ఇటు పోషక విలువలు అందవు. ఇంకా అనవసరం అనమాట ఫ్రిడ్జ్లో పెట్టిన టమాటాలు వాడటం అనేది. నెక్స్ట్ వాడకూడనటువంటి నెక్స్ట్ ఐటెం ఉల్లిగడ్డలండి. ఈ ఉల్లిగడ్డలు అనేవి ఫ్రిడ్జ్లో ఉంచితే మెత్తగా అయిపోయి బూజు కూడా వచ్చే అవకాశం ఉందండి. ఇంకా రుచి కూడా చాలా మారిపోతుంది. వీటి వల్ల దీంట్లో ఉండేటువంటి గ్యాసెస్ కూడా కొన్ని రిలీజ్ అవుతాయి, ఇంకా నల్లగా మారే అవకాశం ఉంది. ఇంకా పొట్టు కూడా తొందరగా రాదండి. కాబట్టి ఉల్లిపాయలు ఫ్రిడ్జ్లో పెట్టకండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి చాలా మంది ఏం చేస్తారంటే తొడియాలు తీసి స్టోర్ చేస్తుంటారు. అలా చేస్తే ఇంకొంచెం తొందరగా పాడైపోతాయి అన్నమాట. అలా తొడిమెలు తీయటం కంటే ఒక పేపర్ బ్యాగ్లో పెట్టి స్టోర్ చేసి తొడియాలు ఉంచే, లేకపోతే ఒక జల్లి బుట్టలో పోసి అలా పెట్టడం వల్ల పాడైపోకుండా ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఆకుకూరలు అండి. చాలా మంది ఏం చేస్తారంటే ఆకుకూరలు తీసుకురాగానే ఫ్రిడ్జ్లో అలానే పెట్టేస్తారు. అలా కాకుండా దానికి ఉన్నటువంటి తాళ్ళు, లబ్బర్లు, చెత్త చెదారాలు మొత్తం తీసి క్లీన్ చేసి ఇలా రంధ్రాలు ఉన్నటువంటి బుట్టలో కానీ ఏదన్నా కవర్లో కానీ హోల్స్ ఉన్నటువంటి కవర్లో కానీ పెట్టుకుంటే అలానే ఫ్రెష్గా ఉంటుందండి ఆకుకూరలు అయితే. వెనక సైడ్ ఉన్నటువంటి మట్టితో ఉన్నటువంటి కాడలు కూడా కట్ చేసి పెడితే మాత్రం ఆకుకూర ఫ్రెష్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పుచ్చకాయ అండి. పుచ్చకాయలు ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇందులో ఉండేటటువంటి యాంటీ ఆక్సిడెంట్లు అన్నీ పోతాయండి. కాబట్టి మీకు సమ్మర్లో అంతగా కూల్గా తినాలనిపిస్తే లైట్గా కూల్ అయిన తర్వాత చన్నీళ్ళతో కడిగి అలా తినాలి. లేకపోతే ఏంటంటే మనం ఫ్రూట్ తింటే వచ్చేటటువంటి పోషక విలువలు ఏమీ అందవన్నమాట. కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టి తినటం కన్నా విడిగా తినటమే చాలా బెటర్ అని డాక్టర్స్ చెప్తున్నారు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అండి, చాలా మంది ఎక్కువగా పెట్టేది బ్రెడ్ అండి. బ్రెడ్ ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల హార్డ్గా మారిపోతుంది. అలా తినటం వల్ల ఫంగస్, బ్యాక్టీరియాలు బాగా పెరిగే రిస్క్ ఉందని చెప్తున్నారండి. కాబట్టి బ్రెడ్ను మాత్రం ఎక్కువగా ఫ్రిడ్జ్లో పెట్టి మాత్రం తినకండి. ఫ్రిడ్జ్లో పెట్టకుండా మనకు బయట ఎన్ని రోజులైతే నిల్వ ఉంటుందో అన్ని రోజులు మాత్రమే వాడండి బ్రెడ్ని. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోలో ఫ్రిడ్జ్లో ఏం పెట్టాలి, ఏం పెట్టకూడదు, fridge వాడకంలో మనం చేసే తప్పులేంటో నాకు తెలిసినటువంటి కొన్ని విషయాల్ని ఇలా మీతో షేర్ చేసుకున్నాను. మీకు కనుక ఈ వీడియోలో ఒక్క పాయింట్ నచ్చినా కానీ ఈ వీడియోకి లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.